ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా మీ జీవితాల్లో మరి దేవుడు మునుపటి కంటే అధికమైన మేలును కలుగజేసి తన నామానికి మహిమ తెచ్చుకోవాలని కోరుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని మనకు మేలు కలుగ చేయాలి అంటే మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము ఆయన యందు భయమును భక్తిని కలిగి ఉండవలసిన వారంగా ఉంటున్నాం. అలాగున దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నప్పుడు ఆ మేలును మనము స్వతంత్రించుకునే వారంగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని రోమాపత్రిక 8:28లో దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఇశ్రాయేలుతో సహపౌరులంగా దేవుడు ఎంచిన తర్వాత ఇశ్రాయేలును దేవుడు సమకూర్చి వారి పక్షంగా మేలు జరిగించి వారిని దీవించాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. వారిని పెల్లగించక నాటి వారిని విస్తరింప చేయాలని దేవుడు కోరుతున్నాడు. నీ జీవితంలో అలాగనే చేయాలని దేవుడు కోరుతున్నాడు. అబ్రహాము తదనంతరం ఇస్సాకును అలాగున దేవుడు దీవిస్తూ వచ్చినాడు. యాకోబును అలాగున దీవిస్తూ వచ్చినాడు. ఇలాగున యోసేపును ఫలించటి కొమ్మగా దేవుడు వర్ధిల్లింపజేస్తూ వచ్చినాడు. మనము ఆయనలో నిలిచినప్పుడు, ఆయన మాటలు మనలో నిలిచినప్పుడు మనము ఫలించే వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన ఎడల తన మేలును జరిగించాలి అంటే మనము ఆయన యొక్క చిత్తాన్ని జరిగించే వారంగా, ఆయన యొక్క ఆజ్ఞలు కట్టడాలు మనము నెరవేర్చే వారంగా ఉండాలని, మరి అంత మాత్రమే కాకుండా ఆయనను మనం ప్రేమించే వారంగా, ఘనపరిచే వారంగా, ఆయన సన్నిధిని హెచ్చించే వారంగా మనం ఉండాలని దేవుని వాక్యం మనకెంతో సెలవిస్తుంది. అలాగున దేవుడు నీ జీవితంలో మేలును దయచేసేవాడుగా ఉంటున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము ఆయన చిత్తాన్ని ఎల్లప్పుడూ జరిగించి ఆయన మన కొరకు సిద్ధపరిచిన మేలును మనము దేవుని చిత్తంలో స్వతంత్రించుకుందుము గాక.